హలో ఫ్రెండ్స్, ఈ చూడండి, కృష్ణ ముకుంద మురారి అంటారండి ఈ స్లీవ్స్కి. ఇది ఎలా స్టిచ్చింగ్ చేశాను ఏంటి అని ఫుల్ వీడియోలో చెప్తాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఒక్క నిమిషం, దీనికైతే నేను ఒక మార్జిన్ అనేది వేస్తున్నాను డోరీ వేయడానికండి. ఈ లట్కన్ అయితే ముందు స్టిచ్చింగ్ చేసేద్దాం, ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసేసాక మనం మాట్లాడుకుందాం. చూడండి ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ డోరీకి వేసేటప్పుడు మనము ఇక్కడ మార్జిన్ అనేది వేసుకోవాలా. ఇక్కడ ఒక చాపీస్తో మార్జిన్ వేసుకొని ఇలా ఇంకో డోరీ కూడా వేస్తున్నాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ కృష్ణ ముకుంద మురారి అనే స్లీవ్స్ ఎలా స్టిచ్చింగ్ చేయాలా ఏంటి అని మనం ఏం చేయాలంటే ముందుగా ఇది చూడండి, ఈ చీరలో బ్లౌజ్ అండి, శారీ పీస్ అండి ఇది. ఒక నిమిషం చూపిస్తాను మీకు ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నాను ఏంటి. ఇక్కడ అయితే రెడ్ కలర్ పైపింగ్ ఎక్కువ వేరేగా తీసుకోవాలా మనం. ఒక పావు మీటర్ తీసుకుంటే మనకు పైపింగ్ వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. ఈ శారీలో పీస్ అండి, ఒక పావు ఇంచు పావు మీటర్ వరకు మనం తీసుకోవాలా. ఇలా తీసుకొని ఇలా ప్యాచ్ పెట్టుకొని ఇలా పైపింగ్ పెట్టుకోవాలా. ఇది మనం ఫినిషింగ్ చేసేటప్పుడు మనం అంతా చెక్ చేసుకోవాలా ఫ్రెండ్స్. చెక్ చేసుకొని మనము నీట్గా ఉందో లేదో అంతా సరి చూసుకొని ఇవ్వాలా. ఎలా ఉందండి? బాగుంది కదా? ఈ శారీ కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ముందుగా మనం ఏం చేయాలంటే ఇలా పర్ఫెక్ట్గా ఉందా లేదా అని సరి చూసుకోవాలా. ఇలా సరి చూసుకున్నాక ముందుగా ఇవన్నీ స్లీవ్స్ చూసుకుంటా ఉండాలి. ఇది ప్యాచ్ కాదండి పెట్టేది, ప్యాచ్ పెట్టేటప్పుడు చెక్ చేసుకుంటా ఉండాలా, ఓకేనా? ఇదైతే నేను పక్కన పెట్టేస్తున్నాను. ఒకసారి మీకు శారీ కూడా చూపిస్తాను చూడండి. ఈ మోడల్కి శారీలో పీసేనండి నేను చూసింది. ఈ ఉక్సు పట్టి ఒక్క పాయింట్ కూడా ఎక్స్ట్రా రాలేదండి. అది అంతా చెక్ చేసుకుంటా ఉండాలండి, అందుకు మీకు చెప్తున్నాను, ఓకేనా? ఇదైతే శారీనండి, ఫ్లవర్స్ శారీ బాగుంటుంది. కృష్ణ ముకుంద మురారికి సూపర్గా ఉంటుంది. రా సిల్క్ క్లాత్ అయితే బ్లౌజ్ పీస్కి ఇచ్చాడు. ఈ శారీ గ్లాస్లో అయితే లేస్ లాగా వచ్చేసింది. దీని మీద బ్లౌజ్ అండి ఇది, ఓకేనా? ఈ పీసేనండి, దీనికి స్లీవ్స్కి నేను ప్యాచ్ చేసింది. ఎలా ఉందండి? బాగుందా? బాగైతే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నా ఛానల్స్కి చాలా టిప్స్ ఉంటాయి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.